అజయ్ ఎవరు పిలుస్తున్నారు?
అమ్మ తెలీదు ఎంత
బర్త్డే నీకు
చిన్న
అమ్మకైతే కొంచెం చిన్నది. డాడీ, నీకు ఏం కావాలి?
ఏం
నీకు
సరే కొంచెం.
నేను పెద్ద అయ్యాక నేను కీ పెట్టి ఆన్ చేసి నేను నడుస్తా.
ఓకే.
నేను చిన్నప్పుడు
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
పద దిగు.
Welcome
Welcome.
Priyanka.
Priyanka.
చెప్పు.
Priyanka Agarwal.
ఇవాళ ఇవాళ ఏం డే?
చర్చికి వెళ్తున్నాం.
ఇవాళ సండే,
రాసమే చర్చికి వెళ్తుంది.
చర్చికి వెళ్తున్నాం.
Bye.
Bye.
See you.
See you.
Tata.
Tata.
Good night.
Good night.
Good night ఇప్పుడు? గుడ్ మార్నింగా?
అమ్మ అమ్మ పడుకున్నాయి చిత్రం.
లేపు అన్నయ్యని లేపు, చర్చికెళ్దాం.
అడుగుతున్నాడు. నాకు భయపడుతున్నాను పాము కదా.
చూడలేదు అనుకుంటా.
అసలు పాము మంచిగా మంచిగా స్ట్రాంగ్ రోజు వాడు ఏది పడితే అది తింటున్నాడు. ఏది తినను. ఏయ్!
మా పూసగా.
అడిగా అలాగే.
మమ్మీ నీకు బట్టలు పెట్టవచ్చా? అమ్మ నాకు నేను చేయి దశకున్నా బట్టలు పోయింది. నీకు చెప్తే అర్థం కావాలి, నేను బయట పెట్టను. అన్నయ్య అన్నయ్య మమ్మీ నా పేరు అన్నయ్య అంటున్నా. అన్నయ్య అన్నయ్య నీ పేరు అన్నయ్య, నీ పేరు కూడా అన్నయ్య. నా పేరు సియాన్. నీ పేరే అన్నయ్య, నీ పేరు అన్నయ్య. అన్నయ్య నీ పేరు
నా పేరు సియాన్.
అబ్బో యాక్టింగ్ చేస్తున్నా. నా పేరు సియాన్. నా పేరు సియాన్, నీ పేరు అన్నయ్య. ఇస్తుంటే నా ఇస్తుంటే సియాన్, నీ ఇస్తుంటే అన్నయ్య.
చూసి
కాదు, మన చూసి ఇస్తుంటే సిహాన్ శౌర్య.
అంటే
నా పేరు సియాన్ శౌర్య, నీ పేరు ఆరుష్, నీ పేరు ఆరుష్, నా పేరు సియాన్ శౌర్య. అమ్మి అన్నయ్య, నా పేరు సియాన్ శౌర్య అన్నట్టే ఆరుష్ అంటున్నా.
ఏ
మమ్మీ బయట
బెల్ట్ అయితే ముద్దులేళ్ళు, డాడీ వస్తున్నాడు ఎంగిల్.
ఎక్కువ
అగోడు డాడీ కోకోనట్ వాటర్ తెస్తున్నా.
కోకోనట్ వాటర్
కోకోనట్ వాటర్ తాగితే ఏమొస్తుంది?
ఎనర్జీ ఆవు.
ఎనర్జీ రాదా?
అన్నయ్య అదే అన్నయ్య.
ఇంక రాదులే పుట్టమ్మా.
మమ్మీ నేను చూడు ఎట్లా నొక్కుతున్నా.
జున్ను అట్లా చేద్దామ్మా.
హలో అండి, welcome to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. చూసారు కదా వీడియో అయితే చర్చికి వెళ్ళేసి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ లంచ్ కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇవాళ గోంగూర పచ్చడి చేస్తున్నాను లంచ్కి. లాస్ట్ టైం ఒక మ్యారేజ్కి వెళ్ళినప్పుడు తిన్నాను, అప్పుడు చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంది. నేను కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇంక ఇవాళ అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇంకా కానీ మెత్తగా అయిపోయింది. పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసేసి గోంగూర కూడా వేసి ఒకసారి తిప్పుదాం కదా అని చెప్పి వేసి ఒక్కసారి తిప్పాను. మరి చూడండి ఒక్కసారికి ఎంత మెత్తగా అయిపోయింది. నాకు తెలిసి ఇది మెదిపితే బాగుంటుందేమో అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ చేయాలి. ఇది ఎండుమిర్చితో కూడా చేస్తారు, అది కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇక్కడ పన్నీర్ కర్రీ కూడా చేశాను. పన్నీరు టమాటా వేసి ఇంక అది కూడా కర్రీ చేస్తున్నాను. ఒక చట్నీ అంటే ఇంకా తినరు కదా అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టాను. పిల్లలకి ఎగ్స్ కూడా పెట్టేశాను అనమాట ఒక పక్క. అవి కూడా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకి లంచ్ కూడా పెట్టేసి పడుకోమని చెప్పేసి ఇంకా నేను హస్బెండ్ అయితే ఇక్కడ ఏదో హర్రర్ మూవీ కొత్తది వస్తే పెడితే చూస్తూ ఉన్నాము. పపాయ ఉంటే కట్ చేశాను. ఇంకా తినుకుంటూ ఇంకా మూవీ అయితే ఎంజాయ్ చేసి కొంచెం అలా రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఈ గ్రాస్ బాగా పెరిగిపోతుంది, ఎప్పటి నుంచో క్లీన్ చేద్దాము తీద్దాము అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. ఫైనల్గా ఇవాళ అయితే కుదిరింది. ఇంక ఇందులోనే ఒక చిన్న జామ చెట్టు మొలిసింది. అలాగే ఇది కాకరకాయ చెట్టు కూడా వచ్చింది. కాకరకాయ అనుకుంటున్నాను, అదే నాకు తెలిసి, చూడాలి పెద్ద అయ్యాక ఏమవుతుందో. అయితే ఈ చెట్టు ఇంటి ముందు ఉండకూడదు అంటున్నారు చాలామంది, కొంతమంది ఏమో ఉండొచ్చు అంటున్నారు. ఉండొచ్చా లేదా మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడ హ్యాంగింగ్ పాటు, ఇది బరువు ఎక్కువైపోయి చైన్స్ అన్నీ తెగిపోయాయి అన్నమాట. ఇంకా మీద ఎక్కడ పడిపోతుందో అని హస్బెండ్ అయితే తీసి దానికి ఇక్కడ తాడైతే కట్టేసి పెట్టేస్తున్నారు. ఇది చెట్టు చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ బాగా అక్కడక్కడే గుబురుగా పెరిగిపోయి బరువు ఎక్కువైపోయింది. చిన్నగానే వస్తుంది, మరీ ఎక్కువ హ్యాంగ్ అయితే అవ్వదంట, అలానే వస్తుంది. కానీ బాగుంది చూడ్డానికి.
ఇంకా అది ఇక్కడ సెట్ చేస్తున్నారు, దానికి తాడు కట్టేసి మంచిగా పెట్టేశారనమాట. ఈవినింగ్ ఇంకా నైట్ అయిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ ధూపం అయితే వేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉంటాను, ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే పోతాయి కదా అని చెప్పేసి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.